నా పేరు మంత్రిప్రగడ శ్రీహరిరావు, సీనియర్ జర్నలిస్ట్, ఏలూరు. ఇప్పుడు నేను చెప్పబోయే అంశం ఏలూరులో గంగానమ్మ జాతర గురించి ఆ పూర్వపరాలు చెప్దాం, వివరిస్తున్నాను. మనకి గంగా పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు, గోదావరి పుష్కరాలు, నదులకు పుష్కరాలు ఉన్నాయి. రాజమండ్రిలో గోదావరి పుష్కరాలు, విజయవాడలో కృష్ణా పుష్కరాలు 12 ఏళ్ళకి ఒకసారి జరుగుతుంటాయి. కానీ మన ఏలూరుకి అలాంటి పుష్కర శోభ ఎప్పుడూ లేదు. అందుకని అవుతే అంటే ఏలూరు గంగానమ్మకు పుట్టిల్లు. మనవాడు ఏం సరే పూర్వం మనం కూడా పుష్కరాలు చేయాలనే ఉద్దేశంతో గంగానమ్మ జాతర అనేది మొదలెట్టారు. దీనికి కారణం ఏంటంటే పూర్వం 1925 ప్రాంతంలో ఏలూరులో అమ్మవారు, ఆట్లమ్మ, కలరా ఇలా అంటువ్యాధులు వచ్చి చిన్నపిల్లలు ఎక్కువ చనిపోయేవాళ్ళు. ఆ తర్వాత అలాగే పెద్దవాడు కూడా కొంతమందికి వచ్చేది. మీకు తెలిసి ఉండొచ్చు, మన అక్కినేని నాగేశ్వరరావు హీరో గారికి కూడా అమ్మవారు పోసి మొహం అంతా చండాలవుతే ఆయన మళ్ళీ దాన్ని ఏదో సరి చేసుకున్నాడు. ఆ రోజు అంత భయంకరంగా ఉండేది ఇది అమ్మవారు పోత అవి. వాటి బారి నుండి ఈ పిల్లల్ని రక్షించుకోవడానికి ఈ గంగానమ్మ జాతర చేయాలని అప్పటి పెద్దలు నిర్ణయించి 1925, 21 ప్రాంతంలో ఈ గంగానమ్మ జాతర చేయాలని ఉత్సవాలు మొదలెట్టారు. అప్పట్లో చాలా తక్కువ కాలం చేసేవాళ్ళు, అంటే ఒక నెల, వారం, 10 రోజులు, 15 రోజులు. తర్వాత రాను రాను ఏమైందంటే ఇది మనం కూడా చేయాలి, పుష్కరానికి ఒకసారి చేద్దామని 12 ఏళ్ళకు ఒకసారి మొదలెట్టి 40 రోజులు గంగానమ్మ జాతర చేయాలని నిర్ణయం చేసుకున్నారు. అప్పట్లో తూర్పు పడమటి గంగానమ్మ ఉండేది. ఆ తర్వాత కాలంలో తూర్పు వీధి గంగానమ్మ వచ్చింది. తర్వాత దక్షిణ వీధి, తర్వాత పవర్పేట, లక్షవారపేట, పత్తేబాద, తెంగళమూడి అన్ని చోట్ల గంగానమ్మ గుడి వెలిసాయి. వాడు కూడా కొద్దిగా గొప్ప చేస్తారు జాతరని. అది స్టార్టింగ్ ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనకి ఇక్కడ పడమర వీధిలో కాపులు ఎక్కువ. వాడు ఏంటంటే మధ్యాహ్నపు వారు, అలాగే చూడేవాళ్ళు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళంతా ఫస్ట్ నుంచి కూడా ఈ జాతరలు చేయడం మొదలెట్టిన వాళ్ళు. అందుకని వాడు ఏం చేశారు, గంగానమ్మదే మా ఆడపడుచు కులదేవత అని చెప్పి చెప్పుకుంటారు. చెప్పుకుని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు ఎప్పటి నుంచో. అది రాను రాను ఏమైంది, ఇది ఏంటంటే ఈ జాతర అనేది ఒక పెద్ద చెప్తున్నా కదా, రాజమండ్రి విజయవాడ పుష్కరాలుగా అంత వైభవంగా చేసేవాడు. ఇక్కడ ఇళ్లలో చుట్టాలను పిలుచుకోవడం, ఆడపడుచు పెట్టడం, బట్టలు పెడతాం, అదే అలాగేనేమో ఆఖరి రోజున కుంభం పోసి అదేదో కర్ర బండి అని పెట్టి ఆ బండితోటి ఊరేగించడం, అమ్మవారిని సాగనంపడం అనేది చాలా పెద్ద ప్రాసెసింగ్, చాలామంది తెలిసి ఉండొచ్చు. ఇదేంటంటే గత 100 సంవత్సరాలు జరుగుతుంది ఏలూరులో.
25 అంటే 1925 అంటే ఇప్పుడు 2025 వచ్చింది కదా, 100 సంవత్సరాలు జరుగుతోంది. అయితే ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని మరేవుడు చూడం మనం, ఇంత భారీ ఎత్తున కార్యక్రమం. ఆ తర్వాత కాలంలో కొన్ని ఊళ్ళల్లో ఈ జాతర కార్యక్రమాన్ని చిన్న చిన్న పల్లెటూళ్ళు, జాలిపూడి, మాదేపల్లి చుట్టుపక్కల ఊళ్ళలో కూడా మొదలెట్టారు. ఇదంతా ఒక పెద్ద పవిత్రమైన కార్యక్రమం. ఇందులో ఏంటంటే విశేషం, ఈ అమ్మవారిని కొలిచేవాడు కొలుపులు చేస్తారు. అమ్మవారిని కొలిచేవాడు అంటే చాకలి వాళ్ళు ఉంటారు, వాళ్ళు అర్చకులు, వాళ్ళే అమ్మవారిని. ఇంకో విశేషం ఏంటంటే ఇందులో మనం రాజమండ్రి, విజయవాడ పుష్కరాలకి మన ఆ గోదావరికి వెళ్ళి కృష్ణకి వెళ్ళి స్నానాలు చేస్తాం. మన గంగానమ్మ దగ్గరికి వెళ్ళి భక్తులు స్నానం చేస్తారు గంగ దగ్గరికి వెళ్ళి. కానీ ఇక్కడ మన ఏలూరులో గంగానమ్మ మన ఇంటికి ప్రతి ఇంటికి వచ్చి మన పూజలు అందుకుంటుంది ఆవిడ. అది ఎక్కడ జరగదు. మీరు చూసే ఉంటారు ప్రతిరోజు కూడా ఆ అమ్మవారి ఘటాలు, ఆ తర్వాత ఏమో ఆ పోతరాజు బాబు గడ అవి పుచ్చుకుని చాకలాళ్ళు వీళ్ళంతా బయలుదేరి మన ఇంటింటికి వచ్చి మన అమ్మవారికి ఆ కాడకి పోసి నీరు పోసి వారపోసి నీరుని వారపోసి ఆ అమ్మవారికి కావాల్సిన చల్ల మజ్జిగను అందులో కొండ వేసేవాడు, ఇల్లు చల్లగా ఉండాలని. ఇలా అంటే ఒక రకమైన సాంప్రదాయాన్ని మనం అనుకుంటాం. కానీ ఎందుకు ఇది ఈ సాంప్రదాయం ఎలా పుట్టిందో నాకు తెలియదు. కానీ ఇటువంటి విచిత్రమైన సాంప్రదాయం ఎక్కడ చూడం మనం. పైగా మగవాడు ఆఖరి రోజున మగవాడికి ఆడవేషం వేసి ఆవిడ అందరూ కూర్చోబెట్టి అతన్ని ఆ కొర్ల బండిలో ఊరేగించి ఊరి బయట తీసుకెళ్ళి సాగనంపొస్తారు. అలాంటి సాంప్రదాయం ఒక ఏలూరులో ఉంది. శ్రీశైలంలో కూడా చేస్తారు ఈ పద్ధతి. ఈ కొర్ల బండి అనేది అది ఒక విచిత్రమైన వాహనం. ఈ కొర్ల బండిలో మగ ఆయన్ని కూర్చోబెట్టి ఆడవేషం వేసి అతన్ని ఊరేగించి తీసుకెళ్ళి ఊరి బయట వదలటం అనేది ఈ సాంప్రదాయం మన ఏలూరులో ఉంది, శ్రీశైలంలో కూడా ఉంది. ఇలా అర్చకుడిని ఆడవేషం వేసి తీసుకెళ్ళడం అనేది శ్రీశైలంలో కూడా ఈ పద్ధతి ఉంది. ఈ కొర్ల బండి అనేది ఎలాగ తయారవుతుందంటే వేప చెక్కలతోటి తయారు చేస్తారు. దీని మీద వేపాకులు, వేప మండలు వేసి ఈ పూర్వం అంతా భయంకరంగా ఈ పంది పిల్లల్ని, కోడి పిల్లల్ని, కోడి పెట్టెల్ని కట్టేవాళ్ళు. ఇప్పుడు తీశారు. చూసి మనకు చాలా భయంకరంగా ఉండేది అన్నమాట. కొర్ల బండి అంటే కొర్రలు వేసే బండి అంటే చంపడం అనమాట. ఈ జంతువులు వాటిని హింసపడటానికని అర్థం. ఆ కొర్ల బండి, అలాంటి బండిని తీసుకెళ్ళి ఆ బండిలో ఊరేగించేవాడు ఆ జాతర అప్పుడు. అంటే 1955 నుంచి నాకు తెలుసు ఈ జాతర. ఏంటంటే 5 దుకాణాల సెంటర్ ఉంది, అక్కడ 5 రోడ్లు కలుస్తాయి. అక్కడే ఈ తీసుకొచ్చి సరబజార్లో 3 గుడిసెలు వేసి పందిలు వేసి అక్కడ అమ్మవారి నడి రోడ్డు కింద అక్కడ నడి బజార్ కింద అక్కడ పెడతారు అక్కడ. అలాగే పవర్పేట స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడ పెడతారు పవర్పేటలో. నడి వీధిలో అమ్మవారిని నిలబెడతారు అనేది ఒక సాంప్రదాయం అనమాట. అది తీసుకొచ్చి పెట్టి అక్కడ 40 రోజుల పాటు ఈ రోజు కార్యక్రమాలు చేయడం. అప్పటి నుంచి నేను 1955 నుంచి ఒక 10-12 చూసుంటా ఈ జాతరలో. అయితే ఒక రెగ్యులర్గా 12 ఒకసారి చేసేవాడు పూర్వం, ఇప్పుడైతే తగ్గించారు.
ఇప్పుడు 8 ఏళ్ళకి 10 ఏళ్ళకి చేస్తున్నారు.
పంబలతను మీరు ఎప్పటి నుంచో మనకు ఇక్కడ ఒక వాడుకలో అంటూ ఉంటారు అన్నమాట. ఈ పంబాలతలో ఈ మన ఊరంతా తిరిగిన తర్వాత దిష్టి తగిలి అతను చనిపోతాడు, అతని కుటుంబానికి కూడా నష్టపరిహారం ఇస్తారని చెప్పేసి ఒక ప్రచారం అయితే ఉంది. దానికి ఎంతవరకు
అది నిజం కాదు, వాస్తవం కాదు. ఎందుకంటే నాకు తెలిసినంతవరకు దాదాపు ఒక 5-6 జాతరల నుంచి ఒక ఆయన ఉన్నాడు. అటు పేరు పెంటయ్య, పంపజోడు పెంటయ్య అని. అతను నాకు బాగా తెలుసు. అతని ఆ రోజుల్లోనే ఆ కూర్చుని ఈ జాతర చేసినంతకాలం పూజలు చేసినందుకు ఒక కాసు బంగారం ఇచ్చేవాడు. ఒకప్పుడు ఆ కాసు బంగారం ఇచ్చేవాడు కాదు, తర్వాత కాలం అయింది దాన్ని ఇవాటికి 1,00,000 2 లక్షల దాకా పెరిగిపోయింది. అతనికి ఇవ్వాలన్నమాట. అది ఏంటి దక్షిణ కింద అతను వచ్చి అతనే చేయాలి ఈ కార్యక్రమం. పంపజోడు పెంటయ్య అన్నవాడు. పెంట ఈ మధ్య కాలంలో ఉన్నాడు, అది ఐడియా లేదు. వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు, ముగ్గురు కొడుకులు. వాడు మూడంతస్తుల బిల్డింగ్ కట్టాడు. తెంగని మూడో సమాధులతో ఎదురుగుండా సందరం ఉంటారు. వాడి కుటుంబం సుక్షేమంగా ఉంది, సుభిక్షంగా ఉంది. వాడు ఎప్పటికి కూడా అమ్మవారిని తలుచుకుంటారు. అతను రోజు ప్రతి శుక్రవారం పూజ చేసి ఆ భక్తులకి ఏవో ఇస్తాడు అక్షంతలు అవి.
అంటే ఇది అపవాదే.
అది అపవాదు, నిజం కాదు. గంగానమ్మకి ఎందుకు జాతర చేయాలి అంటే దీనికి ఒక పురాణ గాథ ఉంది. పాల్కురికి సోమనాథుడని ఒక మహాకవి కాకతీయ సామ్రాజ్యం ఉండేవాడు. ఆయన శివపురాణం రాశాడు. శివపురాణంలో గంగాదేవి గురించి చరిత్ర రాశాడు. గంగాదేవి రాస్తూ ఒకసారి కైలాసంలో పార్వతీదేవి గంగాదేవి గొడవపడి గంగాదేవి కైలాసం వదిలి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఆవిడ వెళ్ళిపోయిన కారణంగా ముల్లోకాలు నీళ్లు లేక అన్ని లోకాలు కూడా చాలా ఇబ్బంది పడుతుంటే ఆవిడ ఎక్కడికో వెళ్ళిపోయింది, అలిగి వెళ్ళిపోయింది. శివుడు ఆవిడ కోసం ఎతకడం బయలుదేరుతారు. వెళ్తుంటే నారదుడు కనబడి ఇలా గంగాదేవి బలానా చోట ఉంది, బలానా వారింట్లో పెరుగుతోంది, అక్కడికి వెళ్ళి నిత్య కనబడాలంటే ఆయన తిరుగుతుంటే ఏలూరులో ఉందని చెప్పాడు. ఏలూరులో ఎక్కడ? ఏలూరు అప్పుడు ఏలూరు లేదు, ఇప్పుడు కోడేలు ఉంది చూసారా? కోడేలు అది బస్తవాడ ఏరియా అనమాట. ఈ చేపలు అక్కడ దాకా కోడేలు దాకా కోడేలు ఉండేది. ఈ చేపలు పట్టేవాడు అక్కడ ఉండేవాడు. కోడేలు అని ఇప్పుడు తండేలు ఎలాగంటారు, కోడేలు అనేది చేపల రాజు, చేపల రాజులు కోడేలు అనేవాడు.
తండేలు అంటే అప్పుడు తండేలు నాయకుడా, మత్స్యకారులు తండేలు అంటారు. ఇక్కడ మన చేపలు పట్టే వాళ్ళని
నాయకుడు, రాజు అనమాట కోడేలు.
కోడేలు అంటారు.
ఆయన పేరు శంఖచూడు అని రాజు అక్కడ ఉండేవాడు. వారింట్లో ఈ గంగానమ్మ గంగా చిన్న పిల్లగా పెరిగింది. సరే, ఈయన ఏం చేశాడు, శివుడు తెలుసుకుని బెచ్చగాడి వేషంలో వచ్చి ఎతుకుతుంటే మొత్తానికి పట్టుకున్నాడు. ఆ అమ్మాయిని పట్టుకుని బయటకు వచ్చేదా గుర్తుపట్టింది. నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఆ తండ్రి చెప్తే నేను ఏమన్నా దెబ్బేమన్నాడు. ఆయన ఏమన్నంటే, నేను నువ్వు బిచ్చగాడికి నేస్తాను, నా కూతురేమను మహారాజుని నేను అంటే. అప్పుడు ఆయన చేశాడు, మొత్తానికి తన నిజ స్వరూపం చూపించి ఈ గంగాదేవిని శివుడు ఏలూరులో పెళ్లి చేసుకున్నాడు. ఎక్కడంటే జలాపార స్వామి గుడి ఉంది.
మన పెద్దమ్మవారి
అందుకని అక్కడ ఆ పేరు అందుకే గంగా పార్వతీ సమేత జలాపహరేశ్వర స్వామి ఉంటుంది. గంగాదేవి పేరు ఇక్కడే ఉంటుంది, ఈ గుడిలోనే, ఇంకెక్కడ కనపడదు ఆ గంగాదేవి పేరు.
రాష్ట్రం మొత్తం మీద.
శివుడు గంగాదేవి అనేది ఇక్కడే, అర్థమైందా?
ఓకే,
అలాగే మామూలు గంగానమ్మ కూడా మనం పెట్టుకున్న గ్రామదేవతల గుడి ఇవి మనం కట్టుకునేవి, ప్రాచీనమైంది అన్నమాట ఇది. అందువలంటే ఏలూరుకి గంగానమ్మ పుట్టిల్లు. ఏలూరు పేరు ఏంటంటే గంగాపట్నం. అసలు ఒరిజినల్ పురాణ కాలంటే గంగపట్నంలో ఘనశాలి మూర్తి అయి వెలిగింది ఈవిడ. గంగానమ్మ దండకన్నా ఉంటుంది అది. ఆ గంగానమ్మకి ఏలూరుకి
ఇంత సంబంధం ఉంది.
ఉంది. ఇది పురాణ సంబంధం, పురాణ కాదు ఇది. అది ఎప్పుడో మనవాడు పనిచేసింది కాదు. ఆ పనిచే గంగానమ్మని మనం ఆరాధిస్తూ ఉన్నాం. కృష్ణా గోదావరిని రాజమండ్రి విజయవాడ వాడు ఎలాగో ఆరాధిస్తున్నారో మనకు గంగమ్మ, మనకు దేవత ఈవిడ. గంగానమ్మని మనం చేస్తున్నాం అన్నమాట, పోయి ఆరాధిస్తున్నాం. అలాంటి ప్రాచీనమైన ఈ పద్ధతిలో జాతరని మనం జరుపుకోవడం మన చాలా అదృష్టం. ఇదంటే ఏలూరు ప్రజలు చేసుకోవాలంటే చాలా పుణ్యం. ఇదేంటంటే ప్రత్యేకించి ఎక్కడి నుంచో వస్తారు సార్ గంగా ఏలూరు జాతర అనగానే అమెరికాలో ఉన్నవాడు, విదేశాల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళ బంధువులు అంత ప్రత్యేకించి జాతరలో వచ్చి ఆఖరి రోజుకి పూర్వం నాకు తెలిసిన 1,00,000 మంది ఉండే, ఇప్పుడు కనీసం 5-6 లక్షల మంది జనం వస్తారు. ఇవాళ చేస్తున్న జాతరకి మా దాసగారు తెలుసు నాకు, చెప్తున్నాడు 10 లక్షలు లేనిదే రావట్లే అవడు ఎవరు ఆ కంబ జాతరుడు.
కూర్చుని అతను.
అలాగే కూర్చోవడం కాదు, ఈ 40 రోజులు కూడా అర్చన చేయాలి. ముగ్గ తిపిరి ముగ్గు అంటారు, మధ్యాహ్నం తిపిరి అని ముగ్గేస్తారు, రకరకాలు ఉంటాయి, అర్చనలు చేయాలి, పాటలు పాడాలి, చాలా ఉంది తతంగం దానికి.
మరి ఈ గంగానమ్మ జాతర పేరుతోటి పెళ్లిళ్ళు చేసుకోకూడదు, ఎటువంటి శుభకార్యాలు చేసుకోకూడదు అంటారు. అది ఏంటది సిస్టమ్ ఏంటంటే అసలు?
అదేంటంటే అప్పుడే ఏంటంటే మనం మనసు చెదిరిపోకుండా అమ్మవారిపై లగ్నం అయి ఉండాలని చెప్పి ఉద్దేశంతో మన పెద్దలు ఏం చేశారంటే ఈ అమ్మవారి జాతర 40 రోజులు కూడా వేరే మేళం వినపడకూడదు, వేరే కార్యక్రమాలు చేయకూడదు, పెళ్ళిళ్ళు అవి ఇక్కడ చేయకూడదు, ఎక్కడైనా బయట ఈ ఊరు ఆవరణ దాటి బయట చేసుకోవచ్చు. ఆవరణ అంటే మీకు గమ్మత్ చెప్పనా, ఇప్పుడు పడమటి వీధిలో ఉన్నటువంటి అమ్మవారి ఆవరణ అశోకనగర్ దాకా ఉంది. అలాగే తూర్పు వీధిలో ఉన్న అమ్మవారి ఆవరణ పెద్ద స్టేషన్ దాకా ఉంది. అందుకని ఈ ప్రాంతం అంతా కూడా ఎవరు ఏం చేయకూడదు. అలాగే పవర్పేట ఆవరణ, అలాగే లక్ష్వారపేట ఆవరణ, ఏడు ఉన్నాయన్నమాట. ఈ ఆవరణ అంటే ఇంచుమించు ఏరు అంతా కూడా ఉన్నాయి. చాలా ఇబ్బంది అన్నమాట. ఇప్పుడు ఏమైంది, అప్పుడు ఏరు తక్కువగా ఉండేది, చిన్న ఊరు కాబట్టి మీకు అది కంపాక్ట్గా ఉండేది, మనం చెప్పిన మాట వినేవాడు. ఇప్పుడు ఏమైంది, ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఏలూరులో పూర్వం జనం కన్నా బయట కూడా జనం వచ్చారు. ఏమన్నారు, ఆ బొంగ జాతర మాకేంటి, మా ఊరు మేము చేసుకుంటాం అని కట్టు తప్పే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు నా సూచన చెప్పాను మన దాసు గారు కలిసినప్పుడు, ఏమంటే మీరు ఆవరణ తగ్గించండి, పూర్వం అంటే ఏదో చాలా తక్కువ ఊరు కాబట్టి మనం అందరూ పెట్టేవాడు, మీరు కావ దాటకూడదు, కాలువ మీరు పెట్టుకోండి. అలాగే తూర్పు వీధి వాళ్ళు కూడా కాలువ రైలు పట్ట కానీ పవర్పేట వేరే ఉంది కదా, మీ ఇద్దరు కాలువ దాటకుండా 1 to 1 పంచుకోండి. తూర్పు వీధి పడమర వీధి వాళ్ళు కంపాక్ట్గా, అలాగే పవర్పేట వాళ్ళు పవర్పేట ఆవరణ అంతా చూసుకుంటారు, లక్ష్వారిపేట వాళ్ళు అలాగే పత్తేబాద్లో గంగానమ్మ ఏరియా, ఆ ఏరియా చేసుకుంటే ఆ జాతర జరిగేప్పుడు మాత్రమే ఈ నిబంధనలు పాటిస్తారు. మిగతా రోజుల్లో మిగతా ఆవరణలో వాళ్ళు ఇబ్బంది ఉండదు.
పరిధి తక్కువైపోతే ఆదాయం తక్కువైపోతుంది కదా మరి.
ఆదాయం తగ్గినా ఆదాయం ఇప్పుడేం పెరగలా, కొత్తగా ఏం పెరగదు. పాతవాడు తప్పితే కొత్తగా వచ్చిన వాడికి అసలు ఏం తెలుసుకోదు. ఇప్పుడు మన రోడ్డు మీద అమ్మవారిని తీసుకెళ్తుంటే మనం కనీసం నీళ్లు వారపోయేవాళ్ళు అనేటువంటి ఆలోచన కూడా చాలామందికి లేదు.
సాంప్రదాయం చరిత్ర.
ఎవరు తెలుస్తుంది? మన ఊరోడు కాదు కదా, ఎక్కడి నుంచి వచ్చిన జనం ఎక్కడ ఉన్నారండి, వాళ్ళకి మన సాంప్రదాయం ఏం తెలుస్తుంది?
అవును,
ఇప్పుడు చివరికి మనవాడు ఏమైపోయారంటే అదేదో బెదవాడు హైదరాబాద్ పోయి అదేంటి బోనాలు నెత్తిన పెట్టుకుని తిరుగుతున్న పరిస్థితి వచ్చింది ఇక్కడ కూడా.
ఈ సాంప్రదాయాలు వదిలేసి
అలాంటి ఏంటంటే నేను చెప్పేది, ఇలాగ జరగడం కోసం అని ఆవరణ తగ్గించుకుంటే ప్రాంతం పైగా ఏంటి, ఈ తిరిగేవాడు కూడా మనం ఒక రోజుకు ఒక వీధి తిరుగుతారు అన్నమాట. వారానికి 7 వీధులు తిరుగుతారు. అప్పుడు దూరం అయిందనుకో చాలా ఇబ్బంది. తిరిగేవాడికి నడిచి వెళ్ళాలి కదా. అది నేను చెప్పిందంటే నడిచి వెళ్ళాలి, పరిధి తగ్గించుకోకపోతే మనుషులు నిలబడతలేదు. రోజుకి ఒక 10 మంది ఉండాలి. ఈ తిరిగేవాడు 10 మంది లేనిదే డప్పు కొట్టేవాడు, మేళగాడు, తర్వాత ఈ ఘటాలు మోసేవాళ్ళు, ఈ అందరికీ రోజు కూలి ఇవ్వాలి.
ముత్తైదులు కూడా ఉండాలి కదా.
అందరూ ఉంటారు, వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి. రోజుకి కనీసం 10-15 వేలు ఆదాయం లేనిదే నిలబడలేదు. అందుకే అప్పుడు లాస్ట్ నుంచి కూడా ఈ టికెట్లు పెట్టారు, రూపాయి టికెట్, ఇది నీరు వారపోసినందుకు మనం టికెట్ ఇస్తాడు, నువ్వు రూపాయి ఎంతో తీసుకుంటా, ఏదో రూపాయి ఎంతో నాకు తెలియదు. ఆ టికెట్ తీసుకున్న వాడు ఇచ్చే అదే ఆదాయం, అలా ఏర్పాటు చేశారు. ఇప్పుడు రాను రాను ఏమవుతుందంటే జనం ఈ ఆధునిక పద్ధతులు అలవాటు పడిపోయి మన పూర్వ సాంప్రదాయాలు మర్చిపోయి, ఈ ఆచరణలో పూర్వపు ఈ సాంప్రదాయాలను మర్చిపోయి ఆ ఆచరణ మానసిక మనకేమవుతుందిలే, గంగానమ్మ పూజ ఇప్పుడు ఏమైంది, నీళ్ళు పోతే ఏమైంది అనే ఒక తెగింపులోకి తెంపిరితనంలోకి వచ్చేసారు. చిన్న గుడి, ఆ గుడి పెద్దది కానీ ఆవరణ తక్కువ పడేది. తూర్పులో అయితే గుడి చిన్నది, పెద్ద ఆవరణ ఉంది, దాదాపు ఎకరం ఏరియాలో ఉంటుంది లోపల. అక్కడంతా లోపలే చేస్తారు వాళ్ళు, ఇది మన రోడ్డు మీద చేస్తారు. అక్కడ కూడా జనం బాగానే వస్తారు. అంటే ఇప్పుడు గమ్మత్తు దశ మీద మాకు గంగానమ్మ గుడి ఉన్న పూజ లేని కారణంగా మా దశ మీద ఉండే ఆడవాళ్ళు కుటుంబాల సభ్యులు ఏం చేస్తారంటే 2 చోట్లకి తీసుకెళ్ళిస్తారు అన్నారు నైవేద్యం. ఈడి తూర్పు తీసుకెళ్ళిస్తారు, అటు పడవకి తీసుకెళ్ళిస్తుంటారు.
రెండు పక్కల మాకు రెండు పక్కల కూడా గమ చెప్పనా, మా సంధి దర్శన వీధిలో మా సందే సరిహద్దు. ఆ తూర్పు వీధి గంగానమ్మ జాతర ఊరేగింపు మా సంధిలోకి వస్తుంది. ఈ పడమటి గంగమ్మ సంధి కూడా ఇది మా జాయింట్ సంధి అన్నమాట. ఇది అదే హద్దు అలాగే సరిహద్దు పెట్టుకున్నారు అదే. అందుకని రెండు పక్కల నుంచి మాకు వస్తారు జనం కూడా బాగా విపరీత. చెప్తాం కదా, ఈ జాతర అనేది పరాకాష్ట అంటే ఆఖరి రోజు ఆ క్లైమాక్స్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉంటుంది.
సుమారు 40 రోజుల పాటు ఊరేగింపులు అయిన తర్వాత చివరి రోజు భారీ ఊరేగింపు
అది చాలా పెద్ద ఊరేగింపు జరుగుతుంది. అసలు అదొక పెద్ద పండగ అన్నమాట. మర్చిపోయి ఈ మధ్యకాలంలో వచ్చే సంక్రాంతి పండగ కానీ ఈ పండుగలు ఏమి జరగవు ఏలూరులో.
నవంబర్ నుంచి ప్రారంభమవుతుంది,
నవంబర్ నుంచి ప్రారంభం చేస్తున్నారు కదా,
జనవరి చివరి నాటికి పూర్తవుతుందా?
ఫిబ్రవరి నాటికి అప్పుడు అవుతుంది.
ఫిబ్రవరి నాటికి.
అంటే దీపావళి నుంచి స్టార్ట్ అవుతే శివరాత్రి దాకా ఏం ఉండవు. అటువంటి పరిస్థితుల్లో ఈ 3 నెలల పాటు పాప చాలా ఇబ్బంది అందరికి కూడా. అవుతుంది. అంటే ఈ చూసేప్పుడు పెట్టేప్పుడు ఏం చేస్తారంటే సాధారణంగా పెళ్లి ముహూర్తాలు లేని రోజులు చూసుకుని ఆలోచించి పెడతారు. అప్పుడే మూఢ వెంకటే ఉన్నాయి అని పెళ్లి ముహూర్తాలు కూడా తక్కువ ఉన్నాయి, ఆ టైంలో లేవు. ఒక పండుగలు తప్పితే శివరాత్రి, మన సంక్రాంతి పండుగ అవి తప్పితే ఇంకేం లేవు.
మీరు ఎన్నో సంవత్సరాల నుంచి జాతరను చూస్తున్నారు. ఈ జాతర నిర్వహించడం వల్ల మనకి ఏమన్నా మంచి జరుగుతుందని చెప్పేసి మీకు
చెప్తున్నా కదా, ఒకప్పుడు ఈ కలరా, ఆట్లమ్మ, మసూచి, పెద్దమ్మవారు వీటి కోసం ఈ అంటువ్యాధులు పోవటం కోసం అని చేసేవాళ్ళు. మీకు చిన్న ఇందులో ఒక ఆయుర్వేద ప్రక్రియ చెప్తాను. జాతర అమ్మవారికి చేసినప్పుడు మనం మామిడి తోరణాలు కట్టరు, వేపాకే వాడతారు. అమ్మవారికి వేపాకు అనేది చాలా ప్రీతి అన్నమాట. ఆ వేపాకుతోటి పూర్వం ఏం చేసేవాడు అంటే మన అమ్మవారు పోసిన వాడు వాడికి ఒళ్ళంతా తుడిచేవాడు. ఆ వేపాకులో ఉన్న పురుగు ఉంటుంది. ఆ పురుగు ఏం చేస్తారంటే ఈ అమ్మవారు కొండలు ఉంటాయే మచ్చలు, అందులో చీవును లాగేస్తాయి. అది త్వరగా ఆరుతాయి అన్నమాట. ఆరిపోవడానికి వేపాకు తోటి, వేపాకు మండలతోటి ఒళ్ళంతా తుడిచేవాడు. నిజంగా మన జాతర అంటే అదే కదా, అది నయమైపోయింది. అమ్మవారి మహత్యం అనేది ఒప్పుకోవాలి కదా. పూర్వం రోజు అలాంటి ప్రక్రియ నడిచేది. ఇప్పుడు ఆధునిక కాలంలో వైద్యం పెరిగింది, ఇప్పుడు అవి అలా వ్యాధులు తగ్గిపోయాయి. ఇది ఇంచుమించుగా మనకి మొన్న కూడా ఏం సార్ ఇటు 2018 ఇది వచ్చింది, కరోనా వచ్చిన టైంలో ముందే జరిగింది జాతర. కరోనాకి మనకి ఇతర చోట్ల అంత ఎఫెక్ట్ మనకి లేదు.
ఏలూరులో
చూసుకునే రికార్డు చూసుకో, మరణాలు కానీ
ఈ జాతర జరగడం వల్ల మన ఏలూరు ప్రజలకు
ముందే జరిగింది. అమ్మవారు కాపాడింది అని నేను అనుకుంటున్నా, గంగానమే కాపాడింది. ఎక్కడ చూసినా గుర్తులు గుర్తులు చచ్చిపోయారు ఈ కరోనాకి. ఏలూరులో చాలా తక్కువ, అది కూడా ఏలూరు కన్నా బయట వాడు ఎక్కడో ఎక్కడో చనిపోయిన ఎక్కువ ఉన్నారు, ఏలూరు చావలా.
ఉదాహరణకి మన బ్రిజగోపాలరావు గారు ఎక్కడ పోయాడు, అలాగే లక్ష్మణశాస్త్రి గారు, కొంతమంది ఉన్నారు, వీళ్ళంతా ఇక్కడ చనిపోలా. ఇవన్నీ కూడా అంటే ఉదాహరణ చెప్తాను అనమాట. అమ్మవారు కాపాడింది కాబట్టే మన కరోనాకి ఎక్కువ మనం ఇబ్బంది పడలా అని నా ఉద్దేశం. ఈ ఏడాది కూడా గంగానమ్మ జాతరని నవంబర్ నుంచి చేద్దామని నిర్ణయం తీసుకోవాలి కమిటీ వాళ్ళు, పడమటి వాళ్ళు. ఆ పడమటి వాళ్ళు చేసిన తర్వాత అన్నీ ఆ తూర్పు వీధి వాళ్ళు కూడా మన మీటింగ్ వాళ్ళు కూడా చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు వీధుల వాళ్ళు మారిన తర్వాత లక్ష్మారపేట వాళ్ళు చేస్తారు, పవర్పేటలో వాళ్ళు మారుతారు, తర్వాత పత్తేబాద కూడా చేస్తారు, తంగినమూడి వీళ్ళందరూ కూడా అలవాటు. కాబట్టి అంటే ఈ జాతర ఈసారి కూడా వైభవంగా జరిగి ప్రజలకి, ముఖ్యంగా భక్తులకి క్షేమాన్ని కలిగించాలని కోరుకుంటూ.